నమస్కారం, N M seven TV న్యూస్కి స్వాగతం.
వివిధ మండలాల నుంచి వచ్చిన వికలాంగులు ఇక్కడ మనకి సమయాన్ని పురస్కరించుకొని జిల్లా స్థాయి కార్యక్రమం ఇరవై ఒకటో తారీఖు రోజు ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేయండి. ఈనాటి వచ్చేసిన.
తారీఖు అంతర్జాతీయ వికలాంగుల గారికి, మరి అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న.
మన మూడో డిసెంబర్కి ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం అనేది ప్రపంచం మొత్తంలో సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఈ మేరకు మన జిల్లా స్థాయిలో కూడా దివ్యాంగుల కోసం ఒక క్రీడల పోటీ ఏర్పాటు చేయడానికి, ఎలా అయితే మన పారా ఒలింపిక్స్లో దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా కొన్ని స్పోర్ట్స్ చేస్తారు, మన జిల్లాలో కూడా ప్రత్యేకంగా ట్రై సైక్లింగ్ రేసెస్ కావచ్చు, చెస్ మ్యాచెస్ కావచ్చు, క్యారమ్ బోర్డ్ మ్యాచెస్ కావచ్చు, ఇవి మన జిల్లా క్రీడల అధికారి మరియు డిడబ్ల్యూఓ గారు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో పాల్గొనే అందరికి కూడా మేము కంపల్సరీగా పార్టిసిపేషన్ సర్టిఫికేట్లు మరియు ఎవరైతే విజేతలుగా ఉంటారో వాళ్ళకి బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మూడో డిసెంబర్కి ఈ ఫెలిసిటేషన్ కార్యక్రమం కూడా మనం పెట్టుకుంటాము. దీని మేరకు మనం ప్రజలందరూ మనం నేర్చుకునేది ఏంటిదంటే, దివ్యాంగులు కూడా వాళ్ళకున్న పట్టుదల కావచ్చు, వాళ్ళకున్న స్ఫూర్తి మనం తీసుకొని, మనం ఎవరైతే టెంపరరీ ఏబుల్డ్ సిటిజన్స్ ఉన్నామో మనం కూడా వాళ్ళ దగ్గర నుంచి స్ఫూర్తి తీసుకొని ప్రతి అంగాల్లో జీవనంలో మనం ఎలా ముందుకు వెళ్ళొచ్చని నేర్చుకునే ఆసక్తి మనం చూడొచ్చు. సో ఈ ప్రోగ్రామ్ని యూత్, మన కోచెస్ అందరు కూడా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయాలని కోరుతూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.